సెకండ్ ఫేజ్లోకి వచ్చినప్పుడు ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టు వరంగల్ డిక్లరేషన్లో మాట్లాడారు, ధరణి రద్దు చేస్తామన్నారు. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈవెన్ మా కమిటీ సభ్యులు సునీల్ గారు కానీ మిగతా కానీ అవసరమైతే కొంతమందిని కూడా పోదాం అనుకున్నాం, కానీ నచ్చక కమిటీలో పోకపోవడానికి గల ప్రధానమైన కారణము అంటే నిజంగా కూడా పిలిచినా కూడా పోకపోయే వాళ్ళం. ఎందుకంటే నవీన్ మిట్టల్ ఉన్నంత వరకు ధరణి సమస్యలు పరిష్కారం కావు. ఇదేంటండి నవీన్ మిట్టల్ ఎవరు, ధరణి ఏంటి అని మీరు ఒక ప్రశ్న అడగొచ్చు. ఏ పాత గవర్నమెంట్లో ఈ ధరణిని నమ్ముకొని ధరణి చుట్టూ తిప్పి ధరణిలో అనేక అల్లకొల్లాలు చేసి ప్రజల పొట్టకొట్టి ప్రజలని అది చేసిన నవీన్ మిట్టల్ ఈరోజు కన్వీనర్గా కమిటీకి ఉండడం ఏమాత్రం హర్షణీయం కాదు.
అంటే దొంగ చేతికి తాళాలు ఇచ్చారనమాట.
మేము మళ్ళీ దొంగ చేతికి తాళాలు ఇచ్చారని దీన్ని తప్పించుకోవడం మేము ప్రభుత్వాన్ని ఒప్పుకోవడం లేదండి. ఏదో దొంగ చేతికి తాళాలు ఇచ్చామని ఆయనే ఉన్నాడా? He is not a regularise CCLA, అంటే పూర్తి స్థాయిలో పనిచేసే కమిషనర్ కాదు, ఆయన ఇన్ఛార్జ్.
ఎఫ్సిఏ, ఎఫ్ఎస్సి, ఫుల్ అడిషనల్ ఛార్జ్ అయి ఉండొచ్చు.
అయినా వద్దు అయ్యా, ధరణిలో ధరణి విషయం వచ్చినప్పుడు లేదా భూముల విషయం వచ్చినప్పుడు సీసీఏ సోమేష్ కుమార్ని ఎలా అయితే పంపించామో, ఏదైతే ఆద్యుడు సోమేష్ కుమార్ అయితే మరి రెండో వ్యక్తి నవీన్ మిట్టల్. కనీసం హైకోర్టుకు వస్తే ఏదైనా ఒక సమాచారం పట్టుకొచ్చాడా? హైకోర్టు ఎన్నిసార్లు తిట్టింది నవీన్ మిట్టల్ని. కాబట్టి ప్రభుత్వం వెంటనే ధరణి సమస్యల పరిష్కారం కావాలి అంటే నవీన్ మిట్టల్ని తొలగించాలండి. ఎస్, ఎందుకు తొలగించాలి అనే దాని మీద మేము ఇక్కడ వివరణ ఇవ్వదలుచుకోలేదు. మీరు తీసేయండి, తొలగించండి, లేకపోతే కొత్త సీసీఎల్ని పెట్టండి. అప్పటి వరకు ధరణి సమస్యలు పరిష్కారం కావు. అయినా కూడా ఇక్కడ ఎందుకో చెప్తున్నాను, ఎందుకండి మీరు ఎట్లా ఎందుకు అంటున్నారు అని అంటారు. మార్చి 1 నుంచి మార్చి 9 వరకు సీసీఎల్ఏ తీసిన ప్రొసీడింగ్స్ ఇవి. ఈ సీసీఎల్ఏ ప్రొసీడింగ్స్లో ఏమున్నాయంటే కనీసం కలెక్టర్లను మనము అప్రమత్తం చేయకుండా, ఒక శిక్షణా శిబిరాలను పెట్టుకోకుండా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఏదైతేనేం ఒక కదలిక మాత్రం వచ్చింది. ఆ కదలికను మేము ఆహ్వానిస్తున్నాం. కానీ ఆ కదలిక ప్రజలకు చేరాలి, ఆ కదలిక ప్రజలకి మంచి చేయగలగాలి. చేసినామా చేసినాం, ఉన్నామా ఉన్నాం, పరిష్కారం అయిపోయా అయిపోయాయి, రిజెక్టెడ్ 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 అని కొట్టడం కాదు అని హైకోర్టు చాలా క్లియర్గా చెప్పింది. ఇప్పుడు స్పీకింగ్ ఆర్డర్స్ ఇవ్వమని దీంట్లో ఉంది. ఈరోజు 4వ తారీఖు, మార్చి 1, అంటే మధ్యలో ఒక సండే వచ్చింది, 3వ తారీఖు. మేము అన్ని క్షేత్రస్థాయిలో అన్ని ఎంఆర్ఓ ఆఫీసులు తిరుగుతున్నాం. మాకు కనిపించింది ఏంటంటే కొన్ని చోట్ల కొంత ప్రక్రియ జరుగుతుంది, దాన్ని ఆహ్వానిస్తున్నాం. కానీ కొన్ని చోట్ల ఆ ప్రక్రియ జరగట్లేదు.
దానికి కారణము కలెక్టర్లు కానివ్వండి, తహసీల్దార్లు కానివ్వండి, వాళ్ళను ఒక అప్రమత్తం చేసి వాళ్లకు తగినంత సమయం ఇచ్చి తగినంతగా ట్రైనింగ్ ఇచ్చి ఈ విషయాలను మనము చేసుకునే అంత టైం ఇవ్వలేదు. అయితే ఎలక్షన్ నోటిఫికేషన్ కనుక రేపు 14వ తారీఖు వస్తే లేదా 12వ తారీఖు వస్తే మేమేమని కోరుతున్నామంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ఈ సమావేశం ద్వారా లేదా ఈ వేదిక ద్వారా ఏం కోరుతున్నామంటే ఇది 9వ తారీఖు వరకు పనులు పూర్తి కావు, ఇది 14వ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు దీన్ని ఇంకా కొనసాగించండి. ఇది ఏంటి? ఇది ఒక అడుగు మాత్రమే, ఇది ఒక బిందువు మాత్రమే. ఇంకా చేయాల్సిన 99 పనులు ఉన్నాయి. ఆ 99 పనులు ఒక పని చెప్తాను. ఎట్లాంటి పని అయిందో ఒక సింపుల్గా పని చెప్తాను. దానిలో ఎంత విచిత్రమైన పని జరిగిందో చెప్తాను.